నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
గత నెల రోజులుగా ప్రతి కార్యక్రమం ఆరంభ సూరత్వం తప్ప వనగూరినటువంటి ప్రయోజనాలు శూన్యం. ఆయన అనేక అంశాల మీద మాట్లాడడం, అనుకూల మీడియా ఆహా ఓహో అంట వాటిని స్తుతించడం, కీర్తించడం తప్ప జరిగినటువంటి ఫలితం కానీ ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలు కానీ సాధించినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి అందులో భాగంగా నిన్న ఆయన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం అని చెప్పి చెప్పి దానికి ఎక్కడ లేనటువంటి హైప్ క్రియేట్ చేసి నిన్న ఆ కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుల సమావేశంలో ఏ ఏ అంశాల మీద చర్చించారు, ఏ ఏ అంశాలకి సానుకూలమైనటువంటి స్పందన వచ్చింది, ఏ ఏ అంశాలు పరిష్కారానికి నోచుకున్నాయి, ఏ ఏ సమస్యలు జటిలంగా అనిపించాయి, ఏ ఏ సమస్యల మీద ఏ స్థాయిలో కమిటీలు అని చెప్పి మీరు మాట్లాడేటువంటి వాళ్ళు వాటికి సంబంధించినటువంటి చర్చల పురోగతి ఏంటి అనేటువంటిది ఎక్కడా కూడా కలిసిన తర్వాత, భేటీ తర్వాత తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు చెప్పినటువంటి సందర్భం లేదు. కాదు అని చెప్పి చెప్పి ఖండిస్తారేమో అనుకుంటే ఖండించేటువంటి దిశగా కూడా మీ మంత్రుల సమావేశం పనిచేయకపోవడం అనేటువంటిది అనేక రకాలైనటువంటి అనుమానాలకు ఈరోజు తావిస్తుంది. మీరు నిన్న వచ్చినటువంటి లీకుల ప్రకారం కానీ, మీరు నిన్న తీసుకున్నటువంటి చర్యలు కానీ సమస్యల పరిష్కారానికి నోచుకుపోగా ఏపీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు మరింత దెబ్బతినేటువంటి విధంగా ఈరోజు మీ చర్యలు ఉన్నాయని చెప్పడానికి నిస్సందేహంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి సందర్భం. మీరు నిన్న పెట్టినటువంటి సమావేశాలు ముందుకు వెళ్ళకపోగా అవి వెనక్కి లాగి మరింత ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే పోలవరాన్ని గురించి చెప్పారు. పోలవరంలో మండలంలో ఉన్నటువంటి పోలవరానికి సంబంధించి ముంపు మండలాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాలని తిరిగి ఇవ్వాలనేటువంటి నిర్ణయం ఒకటి వచ్చింది అని చెప్పి దాని మీద మీ స్పందన కనిపించలేదు. దాని మీద ఈరోజు నిజంగా ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి. పోలవరాన్ని గురించి పోలవరంలో ఉన్నటువంటి ముంపు మండలాల్లో కొన్ని గ్రామాల డిమాండ్ వాళ్ళు పెడితే దాని మీద మీరు ఏమి స్పందించారు అనేటువంటిది బయటకు చెప్పకపోవడం, మీడియాలో వాళ్ళ దానికి సంబంధించినటువంటి ఆ సమస్యని వాళ్ళు తీసుకొచ్చారు సమావేశం ముందుకే అని చెప్పారని, వాళ్ళు ఆ ఇష్యూని రైజ్ చేశారు, ఆ సమస్యను తీసుకొచ్చి ముందు పెట్టారనేటువంటి దానికి ఎక్కడా ఇతివిద్ధంగా సమాధానం చెప్పినటువంటి సందర్భం లేదు. ఒకవేళ నిజంగానే అందుకని పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు దాకా పూర్తవుతుందంటే సమాధానం చెప్పలేనటువంటి మీరు పోలవరం కట్టేది పక్కన పెట్టి ఈ రోజు మీరు వెళ్ళినటువంటి మీ భేటీలో మరిన్ని సమస్యలు పోలవరానికి సంబంధించి, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి సృష్టించేటువంటి ప్రయత్నం చేశారేమో అనేటువంటి అనుమానాలు, సందేహాలు వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ మధ్య జరిగినటువంటి అనేక విషయాల గురించి మాట్లాడితే ఏ ఒక్కదానికి మీరు ఇతిబద్ధంగా సమాధానం చెప్పలే. పుంకాను పుంకాలుగా వార్తలు వచ్చాయి, వాటిని ఖండించలే. పోర్టులో వాటర్లు అడిగారని చెప్పి చెప్పారు. మన పోర్టులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోర్టులో వాటాలు అడిగారు అని చెప్పి చెప్పిన అడిగారు. ఆ వాటాలకు సంబంధించి జరిగిందా? మీరు ఏమి నిర్ణయం తీసుకున్నారు? ఏమి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు? ఇది మీ ఇద్దరికి సంబంధించినటువంటి అంశం కాదు, రెండు రాష్ట్రాల ప్రజలకు ముడిపడినటువంటి అంశం, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అంశం. సంస్థల విభజనకు సంబంధించి లక్ష ఆరు వేల నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు, ఒక లక్ష ఆరు వేల నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు షెడ్యూల్ నైన్ కి సంబంధించి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా ఇరవై తొమ్మిది సంస్థలకు సంబంధించినటువంటి. షెడ్యూల్ పదికి సంబంధించి నూట నలభై రెండు రకాలైనటువంటి ఆస్తులు ఉన్నాయి మనకు. వాటి విలువ దాదాపుగా ముప్పై తొమ్మిది వేల నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు. ఇవి కాకుండా విభజన చట్టంలో లేనటువంటి మరో పన్నెండు ఉంటే వాటి విలువ దాదాపుగా పదిహేడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు. లక్షన్నర కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో ఆ రోజు వదిలిపెట్టి వచ్చేసినటువంటి నువ్వు నిన్న ఏమి మాట్లాడావు? ఆ దిశగా ఏ ప్రయత్నం జరిగింది? మనకు సంబంధించినటువంటి ఆ నష్టాన్ని పూడ్చే విధంగా ఎటువంటి చర్యలు చేపట్టావు అనేటువంటి దాని మీద ఎక్కడా సమాధానం లేకుండా మిగతా అన్ని విషయాలు మాట్లాడి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. నేను అనుకుంటున్నా, నేను అభిప్రాయపడుతున్నా, ఈ పది సంవత్సరాలలో కొంతమేర ప్రయాణం జరిగింది. రాష్ట్రానికి సంబంధించి విభజన దిశగా ఉన్నటువంటి సమస్యల పరిష్కరణ దిశలో కొంతవరకు ప్రయాణం జరిగితే నువ్వు నిన్న చేసినటువంటి ఆ నిర్ణయం, నిన్న మీ సమావేశం జరిగినటువంటి ప్రయాణం మరలా రివర్స్ డైరెక్షన్ లో మరలా వెనక్కి తీసుకొచ్చేటువంటి విధంగా ఉంది. మరలా ఆ ప్రయాణాన్ని వెనక్కి తీసుకొచ్చేవేమో అనేటువంటి అనుమానం జరుగుతుంది తప్ప కాలయాపన ప్రక్రియగా భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తప్ప ఎక్కడ కూడా ఆ సమస్యలకి జటిలమైనటువంటి సమస్యలు కానీ, సున్నితమైనటువంటి సమస్యలు కానీ, సామరస్యంగా పరిష్కరించుకోగలిగేటువంటి సమస్యలు కానీ ఎక్కడ పరిష్కారం దిశగా ఆలోచన చేసినట్టుగా కనిపించలేదు. ఎందుకంటే ఎన్డీఏతో కలిసి ఉన్నాడు, ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీతో కలిసి ఉన్నాడు. కాబట్టి ఇటువంటి మార్గదర్శకాలు తీసుకొస్తే, ఇటువంటి ఆదేశాలు తీసుకొస్తే ఈ రోజు వాటిని కూడా తొంగలో దొరికేటువంటి విధంగా మేము వాటిని చెల్లించమని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది. దీని మీద దృష్టి పెడితే దాదాపుగా మనకు రావాల్సినటువంటి ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేస్తే ఈ రాష్ట్రానికి ఏడు వేల కోట్ల రూపాయలు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇప్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు పడినటువంటి కష్టానికి కొంత ఏదో న్యాయం జరిగినట్టుగా అవుతుంది. అదేవిధంగా ఈరోజు నీటి ప్రాజెక్టుల నిర్వహణ గురించి మాట్లాడాల్సి వస్తే దాని గురించి ఎక్కడా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నీటి ప్రాజెక్టుల నిర్వహణ మీద విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈరోజు విద్యుత్ కావాలి అని చెప్పి విద్యుత్ రూపంలో తెలంగాణ రాష్ట్రం శ్రీశైలం ఎడమకాలువ నుంచి మన రైతాంగానికి రావాల్సినటువంటి సాగునీటిని ఈరోజు వాళ్ళు విద్యుత్ అవసరాల కోసం, విద్యుత్ జనరేషన్ కోసం వాడుకుంటుంటే ఆ అంశం మీద మీరు మాట్లాడలేదు. ఏపీ భూభాగంలో ఉంది నాగార్జున సాగర్ కుడికాలువకు సంబంధించినటువంటి స్పిల్వే, దాన్ని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. అప్పుడు ఏపీ ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకున్నప్పుడు కేంద్ర శాఖ, హోంశాఖ ఏదైతే హామీ ఇచ్చిందో సామరస్యంగా పరిష్కారం చేద్దాం దాని మీద. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ విషయంలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేస్తాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా విభజన అంశాల మీద ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వం లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా మరలా వాటి మీద ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు, వాటి సాధన కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.